తిరుమల కల్తిండే ఈ వ్యవహారంపై సిట్ దర్యాప్తు కొనసాగుతుంది తిరుపతి ఈస్టు పీఎస్ లో నమోదైన కేసుపై మూడు బృందాలుగా ఏర్పడి సిట్టు విచారణ చేస్తుంది టెండర్ ప్రక్రియపై కూడా దర్యాప్తు చేస్తున్నామని సిట్ చీఫ్ సర్వశ్రేష్ఠ త్రిపాఠి తెలియజేశారు దిండికలకు చెందిన ఎయర్ డైరీపై విచారణ చేస్తున్నామన్నారు ఇక విచారణ పూర్తి చేసి ప్రభుత్వానికి నిపేదిక ఇస్తామని తెలిపారు తిరుపతి ఈస్ట్ స్టేషన్లో రిజిస్టర్ అయిన కేసు నెంబర్ ఫోర్ సెవెంటీ బై ట్వంటీ ఫోర్కి ఇన్వెస్టిగేషన్ కోసం ఏర్పాటు చేయడం జరిగింది దాని పరంగా మనం నిన్న ఇక వచ్చాముట్ కమిటీతో ఒక మీటింగ్ జరిగింది మీటింగ్ తర్వాత కేసుకి కేసు డైరీకి మనం తీసుకున్నాను రిక్విజిషన్ ఇచ్చాము అట్ ది సేమ్ టైం మన ఐ కూడా అపాయింట్మెంట్ చేశాము ఫర్దర్ దాంట్లో కేసులో స్టడీ చేస్తూ డిఫరెంట్ డిఫరెంట్ టీమ్స్ మనం డిఫరెంట్ ప్లేస్ పంపిస్తాము దానికోసం మన యాక్షన్ ప్లాన్ చేస్తున్నాను డైరీలో దాంట్లో కల్పి నెయ్యి గురించి దీని గురించి వేరియస్ హాస్పిటల్ లో అన్ని కోడాలతో ఏం జరిగింది ఎలా జరిగింది మనం టీం ఫామ్ చేస్తూ ప్రతి ఒక్క సబ్జెక్ట్ దర్యాప్తు చేస్తాము టైం టు టైం మీకు ఏం ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఉంటే విచారాలు ఖచ్చితంగా ప్రతి విచారాల్లో టీం ఉంటాయి టూ త్రీ థీమ్స్ మనం ఫార్మ్ చేస్తున్నాను బట్ అకార్ట్ విల్ ఫార్మ్స్ దట్స్ వైన్ టెల్ యూ దౌ మనీ ఫార్ంగ్స్ బట్ సర్టెన్లీ ఆర్ ఫార్మింగ్ స్టార్టెడ్ అవర్ ఇన్వెస్టిగేషన్